Hi friends, అందరికీ ravi varalakshmi vlogs. నిన్న నుంచి మా మమ్మీని కలవాలి కలవాలి అనుకుంటున్నా కదా, రాత్రి అయితే మా మమ్మీ దగ్గరికి అయితే వెళ్ళాను. వెళ్ళి మాట్లాడే టైంకి కొంచెం అయితే మ్యూజిక్లు అవి ఇవి రావడం వల్ల మీట్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మా మమ్మీ ఈమె, మా డాడీ అయితే పనికి వెళ్ళిండు, అక్కడ పక్కన ఉన్నాయేమో మా అక్క. సో నేనైతే ఏమనుకుంటున్నా అంటే మమ్మీ ఎట్లుంది, ఆరోగ్యం బాగుందా అని అడిగాను. సరే లేదు బాగుంది అని అంటే, అయితే ఈరోజు ఎందుకు పోయినా అంటే మమ్మీకి కొంచెం హెల్త్ బి బాగాలేదు అది ఇది అంటే పోతే జర కాలు విసుకరా చాలా రోజులైంది కదా అని బి అన్నది. అయితే సరేలే అమ్మ అని నేను మా అక్క అయితే ఇట్లా కాలు విసుకుతుంటే మా వరలక్ష్మి అయితే ఇట్లా వీడియో తీస్తుంది. సో నాకు తెలియదు ఇట్లా వీడియో తీస్తున్నా అని, కానీ నేను ఇప్పుడు చూసుకుంటుంటే కనబడ్డది. సో మీకు ఎట్లా అనిపించిందో ఏమనుకుంటున్నారని కింద కామెంట్ చేయండి. ఇంకో విషయం అయితే ఇంకా మా మమ్మీతో అయితే కొద్దిసేపు అయితే మాట్లాడినా, ఎట్లున్నావు బాగున్నావా మమ్మీ అని అడిగితే ఇంటికి రారాదా మమ్మీ అంటే, లేదురా నేను ఇంటి నుండి ఇల్లు వదిలి రాలేనురా అది ఇది అని అంటే, సరేలే అని మాట్లాడుతూ అయితే నేనైతే మీరు చూస్తారు కదా మా మమ్మీతో అయితే ఇట్లా మాట్లాడుకుంటూ మీద స్ట్రక్చర్ ఏందబ్బా అని నాకు ఎక్కడ పోయినా కానీ నాకు పెయింటింగ్ స్ట్రక్చరు లప్పము అవే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ ఈ మధ్య. ఈ గోడకు పెట్టుకోవడమే మా గొప్ప అంటే నీ ఏకంగా సీలింగే పెట్టిర్రు, అదే ఆశ్చర్యం అనిపించింది ఫ్రెండ్స్. గుండు నీ పేరేం పేర్రా?
ఆ?
నిన్ను
మీ స్కూల్ పేరు ఏం పేరు?
మీ స్కూల్ పేరేం పేరు?
అలాగే
ఎల్కేజీ గుండా?
ఎల్కేజీ. ఏం తిన్నావు? కాదు బేటా, ఏం తిన్నావు నువ్వు?
ఏం తిన్నావు ఏం తిన్నావు గుండు?
నీకే ఏం తిన్నావు అంటే? ఆ?
ఏం తిన్నావు?
ఏమి తిన్నా? అన్న తిన్నా అన్నం.
ఇదేంది గుండు, ఇదేంది? ఏం చెప్పు.
ఇది బోట్.
బూటా బోటా?
బోటా ఏంది అది?
బోటా.
బోట్ వద్దు వద్దు, ఇది నాది.
నాకు ఇస్తావా ఇది? అరే ఇది నాది, ఇది నేను.
అది
మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాను. సో మా అక్క వాళ్ళ దగ్గర టైప్ ట్రైపాడ్ అక్క, దీని పేరు ఏం పేరు?
ట్రైప్యాడ్. ఇది నేను గురువారము చోర్ బజార్ల కంచి తీసుకున్నా. ఇది సినిమా వాళ్ళది. నిజంగా ఉన్నది ఉన్నట్లు చెప్తా, చోర్ బజారులా తీసుకున్నా. వాడు ఫుల్గా తాగిండు. వాడు ఆరు వందలు అన్నాడు, నేను నాలుగు వందలు అన్నా. వాడు ఐదు వందలు అన్నాడు, నేను మూడు వందలు అన్నా. నీది కాదు నాది కాదు, మూడు వందల యాభై అన్నాడు. ఇది చార్మినార్ ఎదురుగా మక్క మసీద్ కాడ మూడు వందల రూపాయలు లైట్. ఇది నేను రీల్స్ చేసుకోవడానికి తీసుకున్నా.
ఆహా.
కానీ ఇప్పుడు ఇ- ఇట్లా అనొచ్చు, ఇట్లా ఇట్లా పెట్టుకోవచ్చు, ఇట్లా పెట్టుకోవచ్చు. ఇక్కడ మా ఆయన ఇక్కడ రాడేసిండు రాడేసిండు. మళ్ళీ ఇక దీనిలో స్పెషాలిటీ మా ఆయన ఎట్లా చేసిండంటే ఇక ఇట్లా మనం జూమ్ అవుట్ చేసుకోవడం. మళ్ళీ ఇక
ఈ రాడ్ బాగుంది అక్క.
ఈ రాడు మా ఆయన వేసి
ఇంకోటి ఏంటంటే ఈ ఆ రాడు కాదు, ఈ రాడు మంచిగా ఉంది అంటున్నా.
ఈ రాడు సినిమా వాళ్ళదంట,
సినిమా వాళ్ళ సినిమా షో షూటింగ్ది.
షార్ట్ ఫిలిం చేసేటోళ్ళదంట.
కానీ
నాకు ఇది ఎంత అదృష్టం తెస్తుందో చూడాలి. ఇక దీనిది లైట్ కూడా ఉంది, దీనిది లైట్ కూడా ఉంది.
మేము కొందామని ఈరోజు అనుకున్నాం అక్క. అనుకుంటే ఏమైందంటే అసలు నైన్ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అంటుర్రు.
వద్దు వద్దు, సెకండ్ సైడ్ పోదాం. అది
కానీ నాకు తెలిసింది ఏంటంటే ఇది సెకండ్ హ్యాండ్లోనే కొని ఒక సెటప్ చేసుకోవాలని అనుకుంటున్నా. అయితే మా అక్కయ్య ట్రైపాడ్ గురించి చెప్తే బాగుంది కదా అని అడిగిన, కానీ బయటికి వచ్చేసిన కొంచెం లేట్ అయిపోయింది. అయితే ఫ్రెండ్స్, నాకు ఈ టీషర్ట్లు కొనుక్కో కొనుక్కో అని మా వరలక్ష్మి అంటూనే ఉంది. సో టీషర్ట్లు అడగనీకి పోతే రేట్ అయితే మంచి ఎలిజిబిలిటీలో ఉంది. క్వాలిటీ క్లాత్ బి చాలా చాలా బాగుంది. సో ఈ షాప్ ఒకసారి అయితే మీకు విజిట్ చేపిస్తాను. చాలా లో ప్రైస్లో మంచి క్వాలిటీ డ్రెస్సులు అయితే దొరుకుతున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఈరోజు మార్నింగ్ అయితే కోటికి వెళ్ళి షాపింగ్ చేసినాను కదా. ఏమేం షాపింగ్ చేసినాను ఇవాళ, ఎంత తిరిగినామో తెలుసా? చాలా అంటే చాలా తిరిగి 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 ఏం తెలుసా, బావతో అయితే అబ్బా, కానీ పోవాలి ఆయనతో. ఈరోజు తెలిసింది నాకు ఏమేం షాపింగ్ చేసినానో ఇప్పుడు మీకు అయితే చూపిస్తాను. కుర్తీ సెట్ అంటే ఇప్పుడు మనం నార్మల్గా టాపు లెగ్గిన్ అవన్నీ అట్లా కాకుండా డ్రెస్ అండ్ చున్నీ. అయితే ఈరోజు ఏమైంది తెలుసా, మేము షాపింగ్కి వెళ్ళి నేను అన్న బావకి ఇదో ఈ రెండు డ్రెస్లే తీసుకున్నాను, చాలు బావా వద్దు చాలు రెండు అన్నా. వచ్చేసిన నేను కొంచెం దూరం ఉండే, నాకు వద్దు ఇంకేమైనా తీసుకుంటావా ఇంకేమైనా తీసుకుంటావా అంటే నాకు వద్దు చాలు ఇవి రెండు డ్రెస్లే చాలు, నార్మల్ డైలీ యూస్కి అన్నీ తీసుకున్నా. అయితే బావ ఏమేమి తీసుకుందో చూపిస్తా ఇప్పుడు.
దాని ప్రైజులు చెప్పవా?
లాస్ట్
లాస్ట్కి
నువ్వెప్పుడు వద్దు వద్దు అంటావు. నువ్వు నేను నిజంగా ఏదో బట్టలు ఇప్పి అని నార్మల్గా అడిగిన అబ్బా, ఆయన ఫోర్స్ కూడా చేయలేదు. ఈ రెండు ఏదో ఎడికన్నా ఓనికి అని అంటే పాపం ఎన్ని తీసుకుని తెలుసా, అసలు నేను వద్దు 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 అంటే చూడ. ఇవి బావ సెలెక్షన్స్ అన్నమాట. ఇది లెగ్గింగ్, మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే మా మమ్మీ అయితే మస్తు కోపం చేసింది. ఎప్పుడు బట్టలు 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 అంటావు, పైసలు అన్ని బట్టలకే పెడతావు అని.
ఎందుకు?
అయితే కానీ నేను చెప్పిన వద్దు అని చెప్పిన మమ్మీ ఆయననే ఇప్పించిండు. నేనేం చేస్తే నేనేం చేయలేనని చెప్పేసి.
నువ్వు హ్యాపీ కదా?
హ్యాపీ.
ఫుల్ హ్యాపీ కదా? ఎంతమ్మా ఇది?
Top three hundred,
ఆ, ఆ, ఆ,
three hundred. ఈ టాప్ మంచిగా కాటన్, ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా మనకి, మళ్ళీ పాలిస్టర్ అయితే మంచిగా ఉండదు మనకి అనేసి కాటన్ అన్నీ మొత్తం కాటన్ డ్రెస్లే తీసుకున్నాను నేనైతే.
ఆ, ఆ, ఉమ్.
Three hundred, three hundred, three hundred.
ఏయ్ ఫైవ్ ఫిఫ్టీ లెగ్గిన్ చున్నీ చున్నీ ఎడ పెట్టినావు?
ఇగో ఇది, ఇగో ఇది,
సిక్స్ హండ్రెడ్ అనుకో టోటల్ అది.
ఇవి రెండు కూడా ఎంతనే?
Six fifty six fifty six fifty.
Six fifty, six fifty. ఇదైతే నా షాపింగ్. బా అయితే నేను షాపింగ్ చేసి వచ్చినాక నేను నువ్వు షాపింగ్ చేస్తే నేను షాపింగ్ చేయొద్దా అని అన్నాడు.
అవు అన్నా బరాబర్ అన్నా.
అన్నావా లేదా నువ్వు? అయితే సరే నేను అన్నా, సరే నువ్వు ఏం షాపింగ్ చేస్తావో చెయ్యి అని నేను అన్నా.
అవు.
ఏం షాపింగ్ చేసింది తెలుసా?
అరే చూపియకు. అరే
అరే నేను చూపించినాను కదా నావి.
అరే వద్దు మమ్మీ.
ఈ తర్వాత నేను ఫోల్డ్ చేసుకుంటా. నేనైతే ఇవాళ ఫైవ్ డ్రెస్సులు తీసుకున్నాను. Thank you బావా.
ఆ, ఓకే మరదలా.
ఇక చూడండి, ఇది బావా షాపింగ్.
ఏదో
ఇగో ఈ
ఒక్కొక్కటి ఎంత మమ్మీ? త్రీ ఫిఫ్టీ రూపీస్ పడ్డది గంతే కదా.
త్రీ ఫిఫ్టీ కాదు, త్రీ సెవెంటీ నైన్. అంటే మనకి త్రీ ఫిఫ్టీ ఇచ్చారు.
ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అన్నాడు.
ఏ ఏం లే,
ఆ, మరి three fifty twenty percent discount అంటే త్రీ త్రీ థర్టీయో త్రీ ఫార్టీయో పడ్డది.
ట్వంటీ పర్సెంట్ ఏం లే, తక్కువ వాడు అన్నాడు కానీ ఏం తక్కువ చేయలేడు. ఫిఫ్టీన్ రూపీస్ తక్కువ చేసిండు.
బ్రాండెడ్ అంట మమ్మీ, మనం ఏం చేస్తాం?
ఏం తెచ్చాం?
ఓకే ఫ్రెండ్స్, ఇగో మేమైతే ఇట్లా షాపింగ్ చేసినాం భయ్యా. నేను అనుకున్నా
ఇంత షాపింగ్ చేసినాం మేమైతే ఈరోజు. నేను కలలో కూడా అనుకోలేదు నేను ఇంత షాపింగ్ చేస్తానని. ఇంకా బావ అయితే పాపం ఎందుకు అనాలి కానీ హ్యాండ్ బ్యాగ్ నాది మొన్న నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తుంటే కొంచెం ఎక్కువ లగేజ్ ఉండే, ఇలా కుచ్చు కుచ్చు పెట్టిన. వచ్చేటప్పుడే బండి పైనే పట్ అని పోయింది నా హ్యాండ్ బ్యాగ్. ఇంకా హ్యాండ్ బ్యాగ్ తీసుకో, చెప్పులు తీసుకో, ఇంకేమైనా కొంటావా ఇంకేమైనా కొంటావా ఇంకొక డ్రెస్ కొను అని అన్నాడు. కానీ వద్దు, మనం ఎప్పుడు ఖర్చు పెట్టాలి అప్పుడే ఖర్చు పెట్టాలి, ఎక్కువ అవసరం లేని ఖర్చులు కూడా చెయ్యొద్దు బావా అని అయితే ఒక ఐదు నార్మల్ సింపుల్ డ్రెస్సులు కేవలం టూ థౌజండ్ మాత్రమే పెట్టుకున్నా.
నువ్వు టూ థౌజండ్ పెడితే నేను వన్ థౌజండ్ పెట్టినా, ఒకటి రెండు
Two thousand two thousand five hundred five డ్రెస్సులు మొత్తం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి కొన్నా. బావ ఏమో
థౌజండ్ రూపీస్ పెట్టిన, మూడు షర్ట్లకు థౌజండ్ లాగా అనుకో,
థౌజండ్. ఈరోజు మా షాపింగ్ ఖర్చు ఎంత?
మూడు వేలు.
ఇంకేమన్నా కొన్నామా?
బియ్యం కొన్నాం, మిరపకాయలు కొన్నాం.
అవి ఇంట్లోకిలే, ఆ షాపింగ్ ఎట్లయితే ఇది మా మా కోటి షాపింగ్ ఇదే ఈరోజు.
ఇది మూడు వేల ఖర్చు వచ్చింది, మూడు వేల ఐదు వందలు. ఏ కోటి కాదు, చంద్రగుట్టలో షాపింగ్ చేసినాం. ఇది టీ షర్ట్లు అవి కోటిలో తీసుకున్నాం.
అంటే నేను కోటి
ఓకే ఫ్రెండ్స్,
మీరు కూడా కొనాలనుకుంటే కోటిలో మంచి నార్మల్ ప్రైస్లో మంచి మంచి డ్రెస్.
మంచి ప్రైస్లో, నార్మల్ ప్రైస్లో, క్వాంటిటీ క్వాంటిటీలో మనం అనుకున్న రేట్లోనే దొరుకుతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. నన్ను ఇప్పటివరకు సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తారు, అంతా మీ దయ వల్లనే, ఓకేనా ఫ్రెండ్స్? కానీ ఈ మధ్యకాలంలో అయితే నాకు ఒళ్ళు నొప్పులు విపరీతంగా ఉన్నాయి. ఈరోజు సూర్య నమస్కారం అయితే ఆరు సెట్లు చేసిన. సో అది ఏమనుకోకండి అబ్బా, లేట్ అయిపోయింది, వీడియోలు కొంచెం లేట్ పెడుతున్నా, సారీ సారీ సారీ. అందరు బాగుగా, అందరు బాగుంటే నేను బి బాగుంటా. ఉంటా ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, ఇంకా పొద్దుగాలైతే స్నానం చేసుకొని యోగా క్లాస్కి అయితే వెళ్ళలేదు ఈరోజు. సో కొంచెం లేట్ అయిపోయింది. సో నేనైతే బొట్టు పెట్టుకొని అయితే గుడికి అయితే వెళ్ళొస్తానని చెప్పాను వరలక్ష్మికి. గుడికి వెళ్ళిన ఫ్రెండ్స్, ఎంత ప్రశాంతత మనకి ఎక్కడ ప్రశాంతత ఉండదబ్బా, ఒక గుడిలోనే ప్రశాంతత ఉంటుంది. నేను ఖచ్చితంగా ఒక శనివారం ఒకటే నిలువు బొట్టు పెట్టుకుంటాను. సో ఇంటికి వచ్చిన తర్వాత అయితే వినాయకుడి దగ్గర అరటిపండు అయితే తీసుకొని వచ్చి మా ఇంట్లో ఇట్లా ఈ విధంగా అయితే అలంకరణ చేసింది వరలక్ష్మి. ఈ మధ్య ఏందో మా వరలక్ష్మి ఏడుకొండల స్వామికి తులసి మాలతోనే అలంకరణ ఈ విధంగా అయితే చేస్తుంది భయ్య. సో ఇలా చేస్తేనే నాకు బి ఎక్కువ ఆనందం, ఆయనకి ఆనందం అని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అమ్మో
అమ్మా Good morning. మా బట్టలు అయిపోయినాయి, అలా వంట చెయ్యలే. ఏం తినాలి? ఇడ్లీ తెస్తావా?
ఇంకా ఉండి బట్టలు అయితే దనదన ఉతికేసింది. ఎక్కడికి పోయేది ఉంది వరలక్ష్మి అని అడిగాను. లేదు మనం టెర్రస్ మీద పోదాం కొద్దిసేపు పోదామా అని అంటే, ఏందబ్బా విచిత్రంగా టెర్రస్ మీద పోదాము అని అనగానే సరేలే ఇంకేమైనా ఉండొచ్చేమో అని టెర్రస్ మీదకి వెళ్ళాను. వెళ్ళంగానే ఇవన్నీ పరదా వేసి ప మొత్తం చేస్తుంది కదా, ఎందుకు ఇవి ఎందుకు దాంట్లో వేస్తున్నావు అంటే, ఇలా వేస్తేనే కొంచెం అవి బాగా ఎండిపోయి ఆ తర్వాత కొంచెం అంటే కరక్ కరక్ అంటాయి, ఎందుకంటే పచ్చిగా ఉన్నాయి కదా అంటే, అవునా సరే మరి నేను బి చేస్తానని వరలక్ష్మికి చేస్తుంటే చూడండి ఎంత, అరే నేను నిజం చెప్తున్నా భయ్యా, నేను వరలక్ష్మి మాట్లాడే టైంకి ఏమవుతుందో ఏమో నాకైతే తెలియదు, కానీ సాంగ్స్ జనగణమన అవే మ్యూజిక్స్ వస్తున్నాయి. ఏం చేద్దాం ఇంకా, అవన్నీ పెట్టకూడదు, రూల్స్ లేవు మాకు. సో వరలక్ష్మి ఎలా చేస్తుందని కొద్దిగా వీడియో అయితే తీసినాను. సో ఆమె చేస్తుందని ఆమె పక్కనే ఉండి వీడియో అయితే తీసుకుంటూ కొన్ని సామాన్లన్నీ చందనబి వచ్చిండే. సో అక్క నేను బి చేస్తాను, ఒక్కదానివి ఎట్లా చేస్తావు అంటే నేను అనుకున్నాను వరలక్ష్మికి అసలు ఏ నేను ఇది చేయడం మాత్రం ఇలా పట్టియడము, కారం పట్టియడం ఇదంతా కొంచెం ముంగట ఉందేమో. రెండు మూడు రోజులు అయితే బాగా నానబెట్టాలంట, అంటే ఎండబెట్టాలంట కదా. ఎండబెడితే ఎంత బాగా ఎండబెడితే అంత మంచిగా కారం వస్తుందంట. సో కొద్దిగా కొంతమంది మా ఫ్రెండ్స్ వాళ్ళ డాడీ వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు ఒకవేళ ఇలా పట్టించేది ఏమైనా ఉంటే ధనియాల పొడి, జీలకర్ర కొంచెం పావు పావు కిలో వేసేసి పట్టేసి ఇంకా బాగుంటుంది, కూర అనేది ఇంకా టేస్ట్ వస్తుంది. ఏ కూర అయినా కానీ నాన్ వెజ్ అయినా వెజిటేరియన్ అని ఏదైనా కానీ చాలా బెటర్గా వస్తుంది అని చెప్పిండే వరలక్ష్మి. సో సరేలే ఇంక నేనేం చేసిన, ఇక అదంతా ఎందుకు వరలక్ష్మి నేను బి చేస్తాను అని కొద్దిగా అయితే ఇంత నేను అనుకు ఆమె దగ్గుతుంది, నాకేమో దగ్గు వస్తలేదు. ఎందుకంటే ఆమె దగ్గరగా ఉంది కదా, నేను దూరంగా ఉన్నాను. సో ఆమెకి నాకైతే కొంచెం డిస్టెన్స్లో దగ్గు ఆమె ఎక్కువ వస్తుంది. సో నేను అన్నాను జర కట్టెతో చేయొచ్చు కదా, ఎందుకు ఇంతగా శ్రమిస్తున్నావు అంటే, లేదు ఇది ఇలా చేస్తేనే అది కొంచెం కరకర అంటే, లేకపోతే ఆయనతో కరకర అనవు, నీకు తెలిసిందే కదా అని అంటే, సరేలే వరలక్ష్మి నేను ఇంకేం చేయాలి అని అడిగితే, అక్కడ పోయి నువ్వు ఆ కట్టెలు అవన్నీ తీసుకొని రా, ఎందుకంటే గాలికి మళ్ళీ ఎగిరిపోతే కష్టం కాదు, మళ్ళీ నీకు ఇబ్బందే కదా, మళ్ళీ ఇవన్నీ ఎందుకు అంటే, ఇంచుమించుగా అయితే మేమైతే ఐదున్నర కిలోల నుంచి ఆరు కిలోలు అయితే తీసుకున్నాము.
ఇన్ని గానం రెడీ చేస్తున్నావా మమ్మీ? ఓ ఇది కట్ట, ఆడకట్ట, ఈడకట్ట, ఇక ఆడ పిచ్చామ చూడ, ఈ పిచ్చామ బి.
చూసే వాళ్ళందరూ విచిత్రంగా చూసినారని అనిపిస్తుంది.
<laughs>
ఎందుకంటే నేనేమనుకుంటున్నా అంటే చందన ఆ మూలకి వెళ్ళి అన్న రాళ్ళు తీసుకో అన్న, మళ్ళీ గాలికి ఎగిరితే కష్టం కదా అని ఇక్కడ ఒక రాడు అక్కడ ఒక రాడు అన్నీ సమకూర్చినాం భయ్య.
అలా అట్లనే చేస్తారు, వాళ్ళకి వేయద్దు.
అది.
మేము అన్నం నువ్వు అట్లా చెయ్యక చెయ్యకంటే ఆమె చెయ్య చెయ్య అనుకుంటేనే
ఏది చూపిమని ఏది సర్వలేవమ్మా?
ఏది రాదే రాదు. సర్వంతి ఎవరి చివరి సంతదిగా.
ఓ ఈమె
నేను మళ్ళీ వచ్చినాక నువ్వు కొత్తగా ఇస్తున్నా అని ఇస్తున్నా, ఇయ్యనయ్యా నువ్వు ఎంటికలు అడగదు.
మే నీ పైసలు సేవ్ చేసింది చూడు మీ భార్య.
అబ్బా,
ఆమె వీడియో తీస్తుంది ఎంటకలు యూట్యూబ్లో పెడతాడైనా నేను.
Thank you aunty.
ఓ నీకు అన్ని లైక్లే వస్తాయి.
రేటు
అరే అక్క నువ్వు ఉష్ ఉష్ చేయకు.
బిందేదమ్మా
ఓ సర్వరాదు,
సర్వరాదా? సొమ్ము వస్తుందా?
సొమ్ము వస్తుంది. కుండలు పెడితే ఎంటికలు కవర్లు
కుండ వాడే పలిగిపోయిందమ్మా. ఏం
అది రాదు. ఆ రోజు కుండలు తెచ్చిన
అవ గట్ల దగ్గరకు అంటారు.
నీ కొందరు గిట్ల చుడతారు ఇగో.
అవునా అట్లనే
నీ గాల నానాల నేనే గిట్ల అందా చూస్తా అంతే. వాళ్ళేంది ఇట్టే ఇట్టే చుట్టి గిన్నె వేస్తారు, కొన్ని బ్యాగులు వేస్తారండి. ఏమి ఇస్తారో ఇంకా అతను నాకు అట్లా చేయరా బాబా
వద్దమ్మా, మాకు ఇస్తేనేమో సర్వ బింది
రాదు.
రాకుంటే ఇక్కడ వేసేసి ఏం చేస్తాం?
వేరే ఇంకా ఇంకా చూడొద్దా వేరేమని వేరే
ఎవరు బాబా
ఇంకోటి ఏదైనా చూడు.
ఆ సర్వనే చూపిస్తలేదా?
చూడండి.
ఉంది.
గా సర్వనా? గడు ఉందిగా బిందెనా? అదేం ఏ చూపి ఏయ్యమ్మా అయ్యా, మా ఇంటికి వచ్చి మీ ఇంటికి వచ్చి మా ఇల్లు చూసినావు, ఉట్టినేస్తాగా.
అది బిందె రాదు. ఇస్తావు నాకు వెళ్ళొద్దా? నీ ఎక్కింది నీ గురించి ఎక్కలే, గామ గురించి ఎక్కిన కానీ అన్న బకెట్లు తెచ్చిన ఆమె గురించి మొన్నటి గిరాకీ ఎంటికలు మళ్ళీ వస్తుంది జమ ఇంకా గిన్నె.
ఆమె గురించి ఎక్కినావు. ఒకసారి చూపి రాదా సర్వ సర్వ చూపి రాదమ్మా.
ఈరోజు అయితే నేను ఇంటికాడ ఉండడం వల్ల నా అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ మేమైతే మొత్తం మొత్తం గీకిపిచ్చింది అల్లం ఎల్లిగడ్డ. అక్కడ గంజిలో ఉస్మాన్ గంజిలో అయితే తక్కువగా తీసుకున్నాం అన్నాం కదా, గంజితే ఎంత వచ్చింది తెలుసా భయ్య? కిలో అల్లంకి అర్ధ కిలో పొట్టే పోయింది భయ్య. ఉన్న వాసన చెప్తున్నా. ఇలా తీసుకునే బదులు అదే గీకింది డైరెక్ట్గా two fifty two two sixty rupees పడుతుంది. సో ఈ విధంగా అయితే జరిగింది. దాని తర్వాత అయితే గుడికి అయితే వెళ్ళినాను. గుడిలో ఎంతమంది, ఎంత పబ్లిక్ భయ్యా. అసలు ఈరోజు నాకు ప్రసాదం దొరుకుతుందో దొరకదో బి అనుకున్నా. ఎందుకంటే కొంచెం భయం వేసింది. ఎందుకు అంటే లేట్ అయిపోయింది కదా, ఎప్పుడు ప్రతి సాటర్డే అనేది తింటుండే. మా వరలక్ష్మి చూడు, ఎప్పుడో ఎప్పుడు రాని వరలక్ష్మి ఈసారి ఏడుకొండల స్వామి దగ్గరికి అయితే వచ్చి అన్నం తిన్నదంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. అది ఎందుకో ఏమో తెలియదు కానీ నేనైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నా. సో దాని తర్వాత వరలక్ష్మి నేను నేను కూర్చున్న దగ్గరే వచ్చి అన్నది, చాలా నువ్వు కోరుకున్నది నెరవేరింది చాలా, నువ్వు ఎప్పుడు అంటుండే కదా ఎప్పుడు ఇద్దరు కలిసి తిందాము తిందామని, ఇగో ఓకేనా అంటే thanks అబ్బా అని బి అన్నాను అబ్బా, అంతే.
ఇక చూస్తారు కదా, నేనైతే మీకు చెప్తున్నా. ఇక మా వరలక్ష్మి అయితే లోపలికి ఎంట్రీ అయింది.
అవుగా మమ్మీ, ఎండ
నాలుగు ఎండినే చూడే.
ఎండినా
సౌండ్
ఎండినట్ట ఇప్పుడు?
ఇగో తొడ మీద వస్తుంది.
అయ్యి అమ్మాయి, ఒక్క రోజులో ఎండినాయంటే గ్రేటే కదా ఇవి. ఆ డబ్బాలో వేస్తావా ఇప్పుడు? బెస్ట్ ఊరికే.
రేపు సాయంత్రం పట్టించుకొని రా.
రేపు పెడతావా?
మన ఇంటికి పైన పెడతా రేపు పొద్దున జరసేపు.
ఏడా, లోపట బయట?
బాయ్.
మమ్మీ ఏమైంది? ముక్కులు బాగా
మంచిగా రేపు తీద్దామన్నా. నేను బాసల్లో వచ్చే వరకు కూర్చున్నావు దీనిపైన. చూడు ఎన్ని తీసినా.
నీవి అవి, ఇవి నావి. ఎవరు ఎక్కువైనా చెప్పండి.
త్రాసు తీసుకురా పో చూద్దాం.
సరే ఫ్రెండ్స్, ఇంకా ఇవన్నీ చేసేది ఉంది. ఉంటా, బాయ్ బాయ్ బాయ్.